ఒక అడవిలో కోతి, తోడేలు రెండు నివసించేవి. అవి రెండు మంచి స్నేహితులు. కలిసే ఆడుకునేవి. ఆహారాన్ని కూడా అవి రెండు కలిసి వెతుక్కునేవి. ఇలా సంతోషంగా జీవనాన్ని సాగిస్తూ ఉంటాయి. ఒకరోజు తోడేలు ఇలా అంటుంది, కోతిబావ, నాకు మేక మాంసం తినాలని ఉంది అని చెప్తుంది. ఆ అడవి పక్కన ఉన్న గ్రామంలో చాలా మేకలు ఉండటం తోడేలు గమనించింది. వీటిని ఎలాగైనా నేను తినేయాలి అని అనుకుంది. అందరూ నిద్రపోతున్న వేళ రాత్రిపూట మేకల దగ్గరకు వెళ్ళి రోజు ఒక్కొక్క మేకను అడవిలోకి తరుముకొని వచ్చి తింటూ ఉండేది. ఇలా రోజు రాత్రిపూట ఒక్కొక్క మేకని వేటాడి వెంటాడి చంపుతూ తింటూ ఉండేది. ఈ విషయాన్ని కోతి దూరం నుంచి గమనిస్తూ ఉంది. మరుసటి రోజు తోడేల్ని ఇలా అడుగుతుంది, నువ్వు రోజుకొక మేకని ఎక్కడి నుంచి తీసుకొని వస్తున్నావు? రోజు తింటూనే ఉన్నావు, అవి నీకు ఎక్కడివి అని అడుగుతుంది. దానికి తోడేలు సమాధానంగా ఇలా చెప్తుంది, అదా, పక్కన ఉన్న గ్రామంలో మేకలు చాలా ఉన్నాయి, నాతో పాటు నువ్వు రా, ఈరోజు ఇద్దరం కలిసి తిందాము అని చెప్తుంది. కోతి సరే అని అంటుంది. అప్పటికే ఊర్లో చాలా మేకలు కనిపించకపోవడంతో ఊరి జనమంతా రాత్రివేళ కాపలా కాస్తూ ఉన్నారు. ఈ విషయాన్ని గమనించకుండా తోడేలు, కోతి మేకల మంద దగ్గరకు వస్తాయి. అవి రాగానే ఆ గ్రామస్తులు వాటిని వెంబడించడం మొదలు పెడతారు. చివరికి తోడేలును, కోతిని రెండింటిని ఆ గ్రామస్తులు పట్టుకుంటారు. పట్టుకున్న తర్వాత వాటిని కొట్టడం మొదలు పెడతారు. కోతి నాకేమీ తెలియదు, నేను కేవలం తోడేలతో పాటు మాత్రమే వచ్చాను అని ఎంత మొత్తుకున్నా కూడా ఆ గ్రామస్తులు కొట్టడం మాత్రం ఆపలేదు. వారి నుంచి ఎలాగోలా కోతి అక్కడి నుంచి అడవిలోకి పారిపోతుంది. బ్రతుకు జీవుడా అంటూ అడవి బాట పడుతుంది కోతి. చెడ్డ వారితో స్నేహం అంత మంచిది కాదు. రోజుకో మేక చొప్పున తిన్న తోడేలుకు తగిన శిక్ష విధించారు. కోతి తప్పించుకుంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి కథలు మనమందరం కలిసి మరెన్నో తెలుసుకుందాం. ప్లీజ్ ఒక లైక్ చేసి మన ఛానల్ను సపోర్ట్ చేయండి. Thank you for the watching.